ఇబ్రహీంపట్నంలో విషాదం: జ్యూస్ తాగుతుండగా గుండెపోటుతో యువకుడు మృతి. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపల్ సెంటర్లో ఆదివారం రాత్రి గుండెపోటుతో ఓ యువకుడు మృతి చెందాడు. ఖమ్మం జిల్లా పల్లిపాడుకు చెందిన ఏకలవ్య ముప్పై జ్యూస్ తాగుతుండగా అకస్మాత్తుగా కుప్పకూలిపోయాడు. స్థానికులు వెంటనే సీపీఆర్ చేసి పోలీసులకు సమాచారం అందించారు. అయితే అంబులెన్స్ అందుబాటులో లేకపోవడంతో పోలీసులు పోలీసుల వాహనంలోనే హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. ఓ యువకుడు ముప్పై ఏళ్లకే గుండెపోటుతో మృతి చెందడం స్థానికులను కలచివేసింది. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఇబ్రహీంపట్నం మార్చురీకి తరలించారు.